Crime Counter News, ప్రజా సంక్షేమమే అంతిమ లక్ష్యం.
Crime Counter News ఛానల్కి స్వాగతం. సూర్యాపేట జిల్లా కోదాడ నియోజకవర్గంలో చిలుకూరు గ్రామంలోని కాలవొడ్డు శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయంలో పూజా కార్యక్రమాలు ఘనంగా నిర్వహించిన ఆలయ కమిటీ మరియు ఆలయ పూజారులు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామిని దర్శించుకొని తీర్థప్రసాదాలు, అన్నప్రసాదం స్వీకరించారు. చూస్తూనే ఉండండి Crime Counter News channel.
Subhadra Shri జగన్నాథాయ మంగళం మంగళాశ పరమం పదం పదా పశ్యంత సూరాయ దివేవ చక్షురాశం హర్యాప్యానంతమయాస ప్రసన్న సాయినే నమో వయం
मालूम पड़ेगा कितना आएगा।
ఓకేనా? హలో.
బాగున్నావా?
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. అన్నదానం వాళ్ళ తరఫున వెంకటేశ్వర చైర్మన్ గారు, వాళ్ళు ఎవరు రావట్లేదు కాబట్టి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
కార్యక్రమానికి 5,000 రూపాయలు సమర్పించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు సకల శుభాలు కలగాలని కోరుతున్నాం. అదేవిధంగా హుజూర్నగర్ వాస్తవ్యులు ఆధారపు శ్రీనివాసరావు గారు మనకు 5 కేజీల పెరుగు అందజేశారు. వారికి వారి కుటుంబ సభ్యులకు సకల శుభాలు కలగాలని కోరుతున్నాం. అదేవిధంగా మన చిలుకూరు గ్రామంలో ఎంపీడీఓ పనిచేస్తున్నటువంటి శ్రీమాన్ గిరిధరాచార్య గారి తాలూకు వారు నవీన్ కుమార్, నిఖిత దంపతులు కూడా ఈరోజు అన్నదాన కార్యక్రమం అందజేశారు. హుజూర్నగర్ వాస్తవ్యులు నవీను, నిఖిత వాళ్ళ పిల్లగాడు విరాజ్ పుట్టినరోజు సందర్భంగా అన్నదాన కార్యక్రమం సహకరించిన వారికి వారి కుటుంబానికి సకల శుభాలు కలగాలని కోరుతున్నాం.
స్వామివారికి కైంకర్య రూపంలో ఏదో రకంగా సమర్పించుకుంటున్నారు, వస్తు రూపంగా కూడా. అందులో భాగంగా మొన్నటిదాకా మనం పుట్టినరోజు ఘనంగా చేస్తాం. అర్జున్ నాన్న. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఓకే, చాలమ్మా ఫోటోలు వీడియోలు. రండి సీనియర్ గారు, రండి రండి. పచ్చి రోడ్డు ఇటు రండి రండి. సావిత్రి రోడ్డు ఇక్కడ ఉందిరా, రావాలి. సమర్పించుకోవచ్చు అన్నదాన కార్యక్రమంలో. ఇటువంటి అన్నదాన కార్యక్రమం నిర్వహించడం కూడా చాలా విశేషం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, అందరూ నిదానంగా రండి, తొందరపడకండి, అందరికీ అన్న ప్రసాదం వస్తుంది.
జై శ్రీరామ్.
అన్నదాత అన్నదాత సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ.